Ronth ఒక police drama thriller Malayalam movie. ఈ మూవీ ఇవాళ ఓటీటీ హాట్స్టార్లో తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు. మెయిన్ ప్లాట్ విషయానికి వస్తే, ఒక నైట్ ఇద్దరు పోలీసులు నైట్ ప్యాట్రోలింగ్కి వెళ్ళిన పోలీసులు లైఫ్ ఎలా మలుపు తిరిగింది అనేది స్టోరీ. ఈ movie two hours twenty minutes length ఉండే మూవీ స్లోగా, గ్రిప్పింగ్గా, ఇంట్రెస్టింగ్గా, ఎక్కడ బోర్ కొట్టకుండా డైరెక్టర్ జాగ్రత్త పడ్డాడు. అయితే లాస్ట్ థర్టీ మినిట్స్ మాత్రం చాలా గ్రిప్పింగ్గా, హార్ట్ టచింగ్గా, ఎవ్వరూ ఊహించని విధంగా తీశారు మూవీ. ఈ మూవీ ఫ్యామిలీతో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడొచ్చు మన ఓటీటీ హాట్స్టార్లో. అండ్ ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే ఈ మూవీకి దిలీష్ పోతా అండ్ రోషన్ మాథ్యూ వాళ్ళ నటన, అండ్ లాస్ట్ థర్టీ మినిట్స్ వచ్చే క్లైమాక్స్ ఊహించని విధంగా ఉంటుంది. అండ్ నెగిటివ్ పాయింట్స్ ఏంటి అంటే స్లో పేస్లో వెళ్తుంది స్టోరీ. ఇది మన మలయాళం మూవీలో ఎక్స్పెక్ట్ చేసేదే. సో చివరిగా ఏంటంటే Ronth ఒక పోలీస్ ప్యాట్రోలింగ్ ప్రయాణం నెమ్మదిగా సాగి చివరిలో ఊహించని మలుపు తిరుగుతుంది. And my rating is three out of five. Thank you.